ఏపీటీఎఫ్ 80 వసంతాల వేడుక గూడూరు పట్టణంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు పోస్టర్ను విడుదల చేశారు. జీవో నెంబర్ 117 రద్దు చేయాలని, అంతర్ జిల్లా బదిలీలు జరపాలని, 12వ వేతన సవరణ కమిటీని అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
గత 5 సంవత్సరాలుగా ఆంధ్ర రాష్ట్రంలో పాఠశాల విద్యా వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది. ప్రభుత్వం యొక్క విధానాలు ఏదైతే ఉందో పాఠశాల విలీనం, అదేవిధంగా టోఫెల్, ఇంటర్నేషనల్ బ్యాక్యులరైట్ అలాంటి అనేక ప్రయోగాలు చేసి ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పాఠశాలలో పేద బిడ్డలకు విద్యను దూరం చేసినటువంటి పరిస్థితి కనబడింది. గత ప్రభుత్వానికి అనేక విన్నపాలు చేశాం. అయితే ఈ ప్రభుత్వానికి కూడా వచ్చిన వెంటనే అడ్మిషన్లు అయ్యే టైము అకాడమిక్ సంవత్సరం ప్రారంభమైంది కాబట్టి వేగిరంగా పాఠశాల విద్యా వ్యవస్థని ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉందని పదే పదే మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ అనేటువంటి సంస్థ 80 సంవత్సరాలు ఏర్పడి 80 సంవత్సరాలు పూర్తయిన తరుణంలో అనేక విద్యారంగ పోరాటాలు చేయడం, పేద బిడ్డలకు ఈరోజు యూనిఫామ్ కానీ, వాళ్ళకు వచ్చేటువంటి బూట్లు కానీ, మధ్యాహ్న భోజన పథకం కానీ, అల్పాహారం కానీ ఇవన్నీ రావడానికి ఏపీటీఎఫ్గా కృషి చేస్తున్నాం. పేద బిడ్డల తల్లిదండ్రుల పాత్రను కూడా ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్గా మేము తీసుకొని ఈ విధంగా పోరాటం చేసే క్రమంలో ఈరోజు విద్యా వ్యవస్థను ఇప్పటి వరకు లాక్కుంటా వచ్చాం. అయితే ప్రభుత్వాన్ని మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే వెంటనే తక్షణమే తగు చర్యలు తీసుకొని ఈ పాఠశాల విద్యా వ్యవస్థను అమ్మఒడి ఇచ్చేటువంటి అమ్మకం వందనం లాంటి కార్యక్రమాలు కూడా పునఃసమీక్షించి ఏ విధంగా అయితే ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేయాలా, పేద బిడ్డలకు విద్యను దూరం చేయకుండా డ్రాప్అవుట్స్ లేకుండా చేయాలా దాని కృషిలో భాగంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మరి అక్టోబర్ నెలలో 80 వసంతాల 20 విద్యా వైజ్ఞానిక మహాసభల్ని విజయనగరంలో ఏర్పాటు చేశాం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న శ్రేణులు కూడా ఈ వేదిక నుంచి పిలిపిస్తున్నాం. అందరూ ఆ కార్యక్రమానికి హాజరై ప్రభుత్వానికి ఒక దిశానిర్దేశం చేసే దాంట్లో ఏపీటీఎఫ్ గత 80 సంవత్సరాలుగా ఏదైతే చేస్తుందో అదేవిధంగా చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
నా పేరు జి హృదయరాజు, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు. మరి ఈరోజు ప్రధానంగా 1944లో ఆంధ్రప్రదేశ్ ఎలిమెంటరీ teachers ఫెడరేషన్గా ఆవిర్భవించినటువంటి ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్ ఏప్రిల్ 16వ తేదీ నాటికి 80 సంవత్సరాలు, 80 వసంతాలు పూర్తి చేసుకునేటువంటి ఘన చరిత్ర ఉండేటువంటిది ఏపీటీఎఫ్, ఆంధ్రప్రదేశ్ టీచర్స్ ఫెడరేషన్. మరి దీని సందర్భంగా 20వ మహాసభలు, రాష్ట్ర మహాసభలు కూడా విజయనగరం జిల్లాలో నిర్వహించడం కలిసాము. మరి అందులో భాగంగా ఈరోజు గూడూరులో జరుగుతున్నటువంటి మరి సీనియర్ కామ్రేడ్ సిహెచ్ శివరామరెడ్డి గారి యొక్క పదవీ విరమణ సందర్భంగా అభినందన కార్యక్రమంలో ఈరోజు పోస్టర్స్ను కూడా ఆవిష్కరించడం అనేటువంటి జరిగింది. మరి ఈ ఘన చరిత్ర కలిగినటువంటి ఈ ఉపాధ్యాయ సంఘ నేపథ్యంలోనే మరి అనేకమైనటువంటి పోరాటాలు చేసి ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి ప్రయోజనాలు, హక్కులని సాధించుకోవడం జరిగింది. అదేవిధంగా విద్యారంగ సమస్యలు కూడా అనేకంగా ఉండేటువంటి దాన్ని తగ్గించుకుంటూ మరి గత ప్రభుత్వంలో మరి అనేకమైనటువంటి విద్యారంగ సమస్యలు ఉత్పన్నమయ్యాయి. మరి గత 5 సంవత్సరాల్లో కూడా అనేకమైనటువంటి పోరాటాలు ఏపీటీఎఫ్గా మరి విద్యారంగ సమస్యలకు సంబంధించినటువంటి ఏపీసెక్ ఆంధ్రప్రదేశ్ సేవ్ ఎడ్యుకేషన్ కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఉమ్మడి వేదికలైనటువంటి ఫ్యాప్టు, అదేవిధంగా దేశ స్థాయిలో ఉండేటువంటి ఏఎఫ్ఆర్టీ, ఐఫియా లాంటి సంస్థల ద్వారా కూడా ఈ దేశంలో, రాష్ట్రంలో విద్యా విధానానికి సంబంధించి ఏ విధంగా క్షేత్రస్థాయిలో ఉండేటువంటి సమస్యలు, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి పిల్లలకి ప్రమాణాలు కలిగినటువంటి ప్రజాతంత్ర విధానంలో ఉండేటువంటి విద్యను ఏ విధంగా అందించాలనేటువంటి దాని మీద కూడా నిత్యం పోరాటం చేసి మరి శాస్త్రీయమైనటువంటి విద్యా విధానం కోసం పోరాటం జరుగుతూ ఉంది. మరి ఉపాధ్యాయ సమస్యలకు సంబంధించి, విద్యారంగ సమస్యలకు సంబంధించి ప్రస్తుతం 80 సంవత్సరాలుగా ఉండేటువంటి ఈ పరిస్థితుల్లో కూడా అనేక సమస్యలు ఉన్నాయి. మరి ఏదైతే అడ్మిషన్స్ జరుగుతున్నటువంటి పరిస్థితి తరుణంలో 117 అనేటువంటి జీవో ద్వారా దాదాపుగా 5000 పాఠశాలల్లో 3, 4, 5 తరగతులు అనేటువంటివి ఉన్నత పాఠశాలలకు తరలించడం, మరి అక్కడ మీడియం అనేటువంటిది సమాంతరంగా లేకపోవడం, 98 స్ట్రెంత్ దగ్గర హై స్కూల్ అనే పేరే కానీ అక్కడ పాఠశాలల సహాయకులు లేకపోవడం, ఉపాధ్యాయులకు సంబంధించి పీరియడ్లు అత్యధికంగా కేటాయించడం, ఇలాంటి సమస్యల చేత 117 అనేటువంటిది రద్దు చేయాలని ఆ మేరకు విద్యాశాఖ మంత్రి, నూతన విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి, అదేవిధంగా నూతన ముఖ్య కార్యదర్శి మరి కార్యదర్శి గారికి కోల శశిధర్ గారికి కూడా ఏపీటీఎఫ్ పక్షాన మొట్టమొదటగా ఒక డ్రాఫ్ట్ను తయారు చేసి దాన్ని రద్దు చేయాలని చెప్పి కూడా మేము విన్నవించడం జరిగింది. అది రద్దు చేస్తేనే విద్యారంగం అనేటువంటిది బాగుపడుతుంది అనేటువంటిది ఈ ప్రభుత్వానికి చెప్పదలిచాం. అదేవిధంగా ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి సమస్యలు కూడా అపరిష్కృతంగా ఉన్నాయి. వాటికి సంబంధించి కూడా ఏపీటీఎఫ్గా ఉమ్మడి వేదికలైనటువంటి ఏపీజేఏసీ, ఏపీ ఫ్యాప్టోకి సంబంధించినటువంటి వేదికలకు కూడా అనేకమైనటువంటి కార్యక్రమాలు, పోరాటాలు చేస్తూ ఉన్నాం. మరి ఈ ప్రభుత్వం మరి 2-3 నెలల్లో మరి సమావేశాలు ఏర్పాటు చేసిన తర్వాత ఏ సమస్యలు అయితే మరి మరుగున పడి ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అన్ని సమస్యల్ని మరి గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, మరి విద్యారంగ సమస్యలకు సంబంధించి విద్యాశాఖ మంత్రి లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి మరి వారు ఖచ్చితంగా సమయం ఇస్తామనుకుంటున్నాం. వారు ఖచ్చితంగా పరిష్కారం చేస్తారని చెప్పి అనుకుంటున్నాం. లేదు వారు కూడా గత పాలకుల మాదిరే నిర్లక్ష్యం వహిస్తే మా పోరాటాలు మావి ఖచ్చితంగా గత 80 సంవత్సరాల్లో నేర్పినటువంటి ఉద్యమ చరిత్ర కలిగినటువంటి ఏపీటీఎఫ్ ఆధ్వర్యంలో పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఉమ్మడి మద్రాసు గవర్నమెంట్లో 1944లో ఆంధ్రప్రదేశ్ ఎలిమెంటరీ ఫెడరేషన్గా ఉండేటువంటి ఆ federation.